అక్రమ గంజాయి విక్రయిస్తున్న ముగ్గురు నిందితులను అరెస్టు చేసి వారి వద్ద నుంచి 3 లక్షల విలువ చేసే గంజాయి స్వాధీనం చేసుకున్నట్లు డీఎస్పీ రాజగోపాల్ రెడ్డి తెలిపారు.
శుక్రవారం వన్ టౌన్ సిఐ విశ్వనాథ్ రెడ్డి ఆధ్వర్యంలో పోలీసు సిబ్బందితో కలిసి ఎస్టేట్లో ఉన్న నేమ్స్ గార్డెన్ మీద దాడులు నిర్వహించగా అనుమానితులైన ముగ్గురిని అదుపులోనికి తీసుకుని వారు వైజాగ్ నుండి గంజాయిని అక్రమంగా కొనుగోలు చేసి పట్టణ శివర్లలో విక్రయిస్తున్నట్లు గుర్తించామన్నారు. ఇందులో గంగాధర్ నెల్లూరుకు చెందిన 23 సంవత్సరాల చందు, కొంగారెడ్డిపల్లికి చెందిన 23 సంవత్సరాల దిలీప్, తోటపాళానికి చెందిన 27 సంవత్సరాల రామకృష్ణ అనే ముగ్గురిని అరెస్టు చేసి వారి వద్ద నుంచి 6 కేజీల గంజాయిని స్వాధీనం చేసుకున్నామన్నారు. రామకృష్ణపై గతంలో రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు కూడా ఉందని తెలిపారు. దీనికి ప్రధాన సూత్రధారి అయిన వ్యక్తిని త్వరలోనే అరెస్టు చేస్తామన్నారు. ఈ మెరుపుదాడుల్లో ప్రతిభ కనపరిచిన వన్ టౌన్ సిఐ విశ్వనాథ్ రెడ్డి పోలీసు సిబ్బందిని అభినందించారు.
ఎస్ఐ షేక్ షావలి మరియు ఈ స్పెషల్ పార్టీ ఏదైతే ఉన్నాయో ఈ special team PC Suresh, Sudhakar, Sudarshan, Ramesh Kumar, Janardhan పెట్టాము. ఇందులో భాగంగా మనము ఈ ముగ్గురు ముద్దాయిలు, ఈ చంద్రు ఇతడు వచ్చేసి జీడి నెల్లూరు, నెక్స్ట్ వచ్చేసి దిలీప్, ఇతడు శర్మన్ స్కూల్ డౌన్లో ఉంటాడు కొంగారెడ్డిపల్లి, తర్వాత రామకృష్ణ అనే అతడు, ఇతడు తోటపాలెం చిత్తూరు టౌను. వీళ్ళ ముగ్గురికి కూడా మనము ఒక కింగ్ పిన్ ఉన్నాడు, అతడు కూడా తెలుసు. మనము మార్నింగ్ 2 టౌన్లో కూడా ఎన్డీపీఎల్ లిక్కర్లో ఉన్నాడు. అతని పేరు ఇప్పుడు చెప్తే మరి అతడు అబ్స్టాండింగ్ అయ్యే అవకాశం ఉంది. అతడు ఈ చిత్తూరు పట్టణంలో ముఖ్యంగా ఈ గంజా స్మగ్లింగ్లో ప్రధాన పాత్ర వహిస్తున్నారు. వీళ్ళు ఈ గంజాను వేరే వ్యక్తుల ద్వారా విశాఖ ప్రాంతం నుంచి ఏజెన్సీ ఏరియా నుంచి తెప్పించి ఈ పట్టణంలో, ముఖ్యంగా పట్టణంలో చాలా ప్రాంతాల్లో వీళ్ళు ఈ శివారు ప్రాంతాల్లో గుట్టు చప్పుడు కాకుండా చిన్న చిన్న ప్యాకెట్లు చేసి అమ్ముతున్నారు.